Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఒక కొత్త విషయాన్ని ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే యేసు ప్రభుకి సంబంధించిన విషయమే. సో యేసయ్య సిలువలో చనిపోయినప్పుడు సో ఒక ఆయన ఈయన నిజంగా చనిపోయాడా లేదా అని చెప్పి ఒక పక్కన పొడుస్తాడు. సో యాక్చువల్గా పొడిచిన ఆయనకి ఒక కన్ను సరిగ్గా కనబడదని అంటారు. ఓకేనా? అది మనకు బైబిల్లో ఉంటుందో, ఒకసారి చూద్దాం. ఒకసారి యోహాను 19వ అధ్యాయం, సో 19వ అధ్యాయం 31 నుంచి కనుక చదివితే, ఆ దినం సిద్ధపరచు దినం, మరుసటి దినం విశ్రాంతి దినం, మహాదినం గనక దేహములు విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకుండానట్లు వారి కాళ్ళు విరక్కొట్టించి వారిని తీసివేయించమని యూదులు పిలాతుని అడిగారంట. ఓకే, అంటే యేసు ప్రభుతో పాటు ఇంకొక ఇద్దరు దొంగలను కూడా సిలువేశారు. అయితే సైనికులు వచ్చి కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాని కాళ్ళును రెండో వాని కాళ్ళును విరక్కొట్టిరి. వారు యేసునద్దకు వచ్చి అంతకుముందే ఆయన మృతి పొంది ఉండుట చూచి ఆయన కాళ్ళు విరక్కొట్టలేదు గాని సైనికుల్లో ఒకడు ఈటతో ఆయన్ను పక్కన పొడిచును. వెంటనే రక్తమును నీళ్లును కారెను. అంటే ఒక పక్కన పొడిచాడంట యేసయ్యని, ఆయన చనిపోయాడా లేదా అని పక్కన పొడిచాడంట. పొడిస్తే నీళ్లు రక్తం కారినాయి అంట. ఓకే, కారితే అప్పుడు ఇది చూచిన వాడు సాక్ష్యం ఇస్తున్నాడంట. అంటే పొడిచిన వాడు సాక్ష్యం ఇస్తున్నాడంట. ఏమని? మీరు నమ్మినట్లు అతడు సత్యం అని చెప్పుచున్నాడని నేను ఎరుగుదును. ఎందుకంటే బైబిల్లో మాట ఉంటుంది, ఏమని ఉంటుందంటే ఆయన గురించి ఒక లేఖనం రాశారు, ముందుగానే రాశారు. సో అంటే ఆయన చరిత్ర అంతా ప్రీడిఫైన్డే కాబట్టి ఆయన గురించి ముందే రాశారు. ఏంటంటే ఆయన ఎముకల్లో ఒక్కటైనా విరవబడదు, ఆయన ఎముకల్లో ఒకటి కూడా విరవబడదంట, ఆయన ఒంట్లో ఉన్న రక్తం ఒక్క డ్రాప్ కూడా మిగలదని. ఓకే, అయితే ఇక్కడ చూడండి, నేను చెప్దాం అనుకుంటున్న విషయం ఏంటంటే తాము పొడిచిన వాని తట్టు చూతురు అని లేఖనం చెప్పుచున్నది. అంటే పొడిచిన వాని ఇంకా చూస్తారంట అందరూ. ఎందుకు చూస్తారు అంటే, ఎందుకు చూస్తారు అని రాశాడంటే యాక్చువల్గా పొడిచిన ఆయనకు ఒక కన్ను సరిగ్గా కనబడదంటండి, నెంబర్ 1 అదొకటి. రెండోది ఏంటంటే ఈ పొడిచిన ఆయన యాక్చువల్గా రోమన్ సైనికుడు. సో ఇతను యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఆయనే సువార్త చేస్తూ తిరిగాడంట. ఓకే, ఇది నేను సొంత మాటల్లో చెప్పట్లేదండి, ఇది హిస్టరీలో ఉంది. ఒకసారి గూగుల్ చేద్దాం. ఓకేనా? ఇక్కడ మీకు ఇంగ్లీష్లో కనబడుతుంది కదా, మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని ఉంది కదా. సో ఇక్కడ ఇంగ్లీష్లో ఏమనుందో చూడండి ఒకసారి చూడండి. సైనికుల్లో ఒకడు ఈటితో ఆయన్ను పక్కన పొడిచును, అంటే పియర్స్డ్ his side అని ఉంది కదా. సో మీరు గూగుల్లో కనుక సెర్చ్ చేస్తే who is pierced at the Jesus అనుకుంటా. చూడండి, who is pierced at the Jesus అనుకుంటా. According to the Bible, Jesus pierced in the side with a lance by Roman soldier during the crucifixion అని వచ్చింది చూడండి.
అక్కడ పేరు వచ్చింది చూడండి, అతనికి ఒక పేరు ఇచ్చారు. యాక్చువల్గా అతని పేరు లేదు కానీ అతనికి ఒక పేరు పెట్టారు. చరిత్రకారులు ఒక పేరు పెట్టారు. దానికి అతనికి ఏం పేరు పెట్టారంటే లాంగినస్ అని పేరు పెట్టారు. According to the Christian legend, continue Longinus suffered from an eye malady and was miraculously healed by the water and the blood from that fell from Jesus side when pierce the body. అంటే ఇక్కడ ఇంగ్లీష్లో రాశాడు. ఏమని రాశాడంటే ఆయన కంటి ప్రాబ్లంతో ఉన్నాడట. అంటే ఒక కన్ను కొంచెం ప్రాబ్లంగా ఉన్నదట అతనికి. ఓకేనా? ఎప్పుడైతే యేసయ్యని పొడిచాడో, యేసు ప్రభువుని పొడిచినప్పుడు ఆయన ఒంటి నుంచి రక్తము నీళ్లు కారిని అన్నా కదా. మనం ఇది ప్యాషన్ ఆఫ్ the Christ మూవీలో కూడా చూడొచ్చు. ప్యాషన్ ఆఫ్ the Christ అని ఒక మూవీ వచ్చింది, ఆ మూవీలో కూడా చూపిస్తాడు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి. అతను ఇలా కన్ను ఇలా తుడుచుకుని ఒక్కసారిగా మోకాళ్ళు అప్పుడు దాకా హింసించింది నేను ఈ దేవుణ్ణా అని చెప్పి ఒక్కసారిగా అతను చాలా రిపెంటెన్స్ అవుతాడు. ఓకే, ఈ విషయాన్ని గూగుల్లో చెప్తున్నారండి చూడండి. ఇదిగో అతను హీల్ అయ్యాడట. ఎప్పుడు? యేసుప్రభు రక్తం పడినప్పుడు, ఆయన మీద ఆయన రక్తం పడినప్పుడు అయ్యాడట. తర్వాత నేను గూగుల్ చేశాను కదా, సో మీకు చూడండి, ఇదిగో ఎన్ని వచ్చినాయో చూడండి ఒకసారి. ఇంకో లాంగినస్ అని స్టోరీ వచ్చింది చూడండి. సో ఈ లాంగినస్ ఎవరు అని చూడండి ఒకసారి. Roman soldier who pierced the side of the Jesus with lance who medieval and some modern అని చెప్పి వస్తుంది. అంటే అతని గురించి చరిత్ర ఇంకా వస్తుంది. మీకు ఎవరికైనా ఒకవేళ తెలుగులో కావాల్సితే తెలుగులో కూడా వస్తుందండి, ఒకసారి చూడండి. ఓకేనా? ఇదిగోండి, ఇతని పేరు సువార్తలు ఇవ్వబడలేదు కానీ ఇతని పేరు ఏంటి అనేది వాళ్ళు అంటే తర్వాత రాసిన హిస్టారియన్స్ ఇతనికి ఒక పేరు పెట్టారు. అతని పేరు ఏంటంటే లాంగినస్ అని ఇతనికి పేరు పెట్టారు. ఎందుకంటే ఇతని పైగా లాంగినస్ అని కూడా అనరు, సెయింట్ లాంగినస్ అంటారు. సెయింట్ అంటే పరిశుద్ధుడని. ఓకేనా? అంటే యేసు ప్రభు కోసం చనిపోయిన వాళ్ళని వాళ్ళందరినీ సెయింట్ అంటారు. ఓకే, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది మహానుభావులు ఏమంటున్నారంటే యేసు ప్రభు అని ఆయన అసలు చరిత్రలో లేడు అంటున్నారు. యేసు ప్రభు అని ఆయన చరిత్రకే ఆధారం అయితే ఆయనే చరిత్రలో లేడంట. మరి ఇదెక్కడ విడ్డూరమో మరి నాకు అర్థం కావట్లా. సో ఈయన చరిత్ర కూడా ఉంది చూసుకోండి. అంటే యేసు ప్రభుతో పాటు ఉన్న అతను, ఆయనకు చరిత్ర ఉన్నప్పుడు, ఆయన యేసు ప్రభు గురించి ప్రకటించినప్పుడు యేసు ప్రభుకు చరిత్ర లేదంటాం ఎంతవరకు వాస్తవం? ఈ లోకంలో వాళ్ళు ఎవరి చరిత్ర రాసినా అదంతా కూడా యేసు ప్రభువుని బేస్ చేసుకునే రాశారు. అటువంటిది ఆయనే లేడనేస్తున్నారు. మరి అది ఎంతవరకు అనేది ఆలోచించాలి. ఇది ఒకవేళ నేను చెప్పింది ఇంకా మీకు డౌట్ అనిపిస్తే ఒకసారి యూట్యూబ్కి రండి. యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి, నేను చెప్పినట్టు సెయింట్ లాంగినస్ అని కొట్టండి, చూడండి ఎన్ని వస్తున్నాయి చూడండి. కాకపోతే తెలుగులో ఎవరూ చెప్పలేదు, తెలుగులో ఎవరూ చెప్పలేదు ఇప్పుడు దాకా.
ఓకే, నేనే చెప్తున్నాను ఫస్ట్ టైం. అంటే నేను హిస్టరీలో సెర్చ్ చేశాను, మరి ఎవరైనా చెప్పారేమో నాకు తెలియదు, నాకైతే కనబడలా. ఇది కొంచెం చూడండి, స్టోరీ ఆఫ్ సెయింట్ లాంగినస్ అనేసి అక్కడ బొమ్మ ఉంది చూడండి. యేసు ప్రభుని పక్క నుంచి పొడుస్తున్నాడు చూడండి. ఆ పొడిచిన అతని పేరు లాంగినస్. ఒకవేళ ఎవరైనా మళ్ళీ నేనేదో సొంత పేరు పెట్టేశాను, నేనేదో అల్లేసాను అంటారేమో అని మళ్ళీ నేను మీకు ప్రూఫ్ కోసం చూపిస్తున్నాను. ఇదిగోండి, లైఫ్ ఆఫ్ సెయింట్ లాంగినస్. అంటే ఒకప్పుడు రోమన్ సోల్డియర్గా ఉన్న అతను, అది కూడా యేసు ప్రభు చనిపోయే టైంలో రోమన్ సోల్డియర్గా ఉన్న ఇతను యేసు ప్రభు చనిపోయాడా లేదా అని డౌట్ వచ్చి పక్కన పొడిస్తే యేసు ప్రభు ఒంటి మీద నుంచి కారిన రక్తం నీళ్లు పడి అతని కన్ను బాగుపడింది. ఈ మాట బైబిల్లో ఉంది, ఇతని చరిత్రలో కూడా ఉన్నాడు. ఇది one of the proof. So ఇంకా మాట్లాడాలంటే యేసు ప్రభు గురించి ప్రూఫ్స్ చెప్పాలంటే, లెక్క పెట్టాలంటే మనకు నెంబర్ కూడా తెలియదేమో, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. యేసు ప్రభు భూమి మీద ఉన్నాడు, ఆయన భూమి మీదకి వచ్చాడు, ఆయన మన కోసం చనిపోయాడు, ఆయన మన కోసం రక్తం కార్చాడు అనే మాట నిజం. ఎంత కావాలని కొంతమంది ఏంటంటే దేవుడి దగ్గరికి రానివ్వకుండా చేయడం కోసం ఏవేవో సొంత పుకార్లన్నీ పుట్టిస్తున్నారు. సో అదే నిజమేమో అనుకుని కొంతమంది భ్రమపడిపోతున్నారు కూడా, అదే నిజం అని చెప్పి గుడ్డిగా నమ్మేస్తున్నారు. ఎందుకంటే యేసు ప్రభువుని నమ్మిన కాడి నుంచి వాళ్ళ సొంత మతాన్ని వదిలేయాలి, వాళ్ళ సొంత వాళ్ళ సొంత జాతిని వదిలేయాలి. సో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ వదిలేసేయాలి. ఎందుకంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, అన్ని రకాల క్యాస్ట్లోంచి యేసు ప్రభు దగ్గరికి వస్తారు. వాళ్ళు ముస్లిమ్స్ అవ్వచ్చు, హిందూస్ అవ్వచ్చు, బ్రాహ్మిన్స్ అవ్వచ్చు, ఇంకా వేరే వేరే ఏ క్యాస్ట్ల నుంచైనా అవ్వచ్చు. అలాగే వేరే దేశస్తులు కూడా, అవునా కదా? క్రిస్టియానిటీ అనేది ఒక మతానికి సంబంధించిన విషయం కాదు. ఎప్పుడైతే క్రీస్తు దగ్గరికి వస్తున్నామో అప్పుడు అన్నీ వదిలేసేయాలి. నేను ఈ మతానికి సంబంధించిన వాడిని, నేను ఈ కులానికి సంబంధించిన వాడిని, మా తాతలు అది, మా ముత్తాతలు ఇది అని చెప్పుకోవడానికి ఉండదు. అది చాలామంది ప్రాబ్లం. అండ్ ఇంకోటి ఏంటంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ జీవితాలు మార్చుకుంటారు. మీరు ఒకసారి కావస్తే ఒకసారి చూడండి, నేను మీకు ఇప్పుడే లైవ్లో చూపిస్తాను. నేను యాక్చువల్ సెర్చ్ చేయలేదు, ఇప్పుడే ఒకసారి మీకు కొడుతున్నా, ఓకేనా? విట్నెస్ లేకపోతే ఏముందా, testimonies of Jesus Christ అని కొట్టండి ఇన్ తెలుగు. ఇదిగో కొట్ట, ఎన్ని వస్తున్నాయి చూడండి ఒకసారి. వీళ్ళందరూ ఒకప్పుడు వాళ్ళ జీవితాన్ని చాలా దారుణంగా ఉన్నవాళ్ళే. వీళ్ళందరూ ఒకప్పుడు రౌడీలు అవ్వచ్చు, ఒకప్పుడు గూండాలు అవ్వచ్చు, తాగుబోతులు అవ్వచ్చు. ఇది ఇతను ఎవరో మాంత్రికుడు అంట. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒకప్పుడు అబద్ధాలు ఆడినోడు, ఒకప్పుడు మోసాలు చేసినోడు, ఒకప్పుడు దొంగతనాలు చేసినోడు, ఒకప్పుడు హత్యలు చేసినోడు, ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్నాక వాళ్ళ జీవితాలు మార్చుకుంటున్నారు. బైబిల్లో మాట ఉంటుంది, ఆయన లోకమునకు వెలుగై ఉండెను అని. సో ఆ వెలుగులోకి వచ్చినప్పుడు తనలో ఉన్న పాపాలు కనబడతాయి కాబట్టి సరి చేసుకుంటాడు, మార్చుకుంటాడు. సో అలా మార్చుకున్న వ్యక్తే ఇప్పుడు నేను చెప్పిన అతని పేరు కూడా సెయింట్ లాంగినస్, ఓకేనా? ఇది చాలామందికి తెలియకుండకపోవచ్చు, నేనే కావాలని సెర్చ్ చేశాను. అంటే యేసు ప్రభు చరిత్ర గురించి కొంచెం రీసెర్చ్ చేస్తున్నాను. సో చాలామంది ఆయన లేడు అంటున్నారు కాబట్టి సో ఉన్నాడు అని ప్రూవ్ చేయడం కోసం చాలామంది ఉన్నారు. నేను ఒక్కనే కాదు, చాలామంది ఉన్నారు, చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే అందరూ చెప్పేది నమ్మొద్దు, మీకు మీరుగా ఒకసారి సెర్చ్ చేయండి. మన చేతిలో గూగుల్ ఉంది, నెట్ ఉంది, బుక్స్ ఉన్నాయి, ఇంతమంది చరిత్రకారులు రాసిన చరిత్ర ఉంది. సో అంతేకాదు, యేసు ప్రభు సమకాలికలో ఉన్న చరిత్రకారులు కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా యేసు ప్రభువుని చూసిన వాళ్ళు ఉన్నారు. సో ఇంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి? అంతేకాదు, మనకి ఇంకా పెద్ద ప్రూఫ్ ఏంటంటే అన్నిటికన్నా ఇంకా అలా నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, యేసు ప్రభు చనిపోయినప్పుడు, చనిపోయి తిరిగి లేచినప్పుడు, చనిపోవడం కూడా కాదు, చనిపోయి తిరిగి లేచినప్పుడు ఒక ఆయన శిష్యుడు ఉండడు. ఆ శిష్యుడు 8 రోజుల తర్వాత యేసు ప్రభువుని చూస్తాడు. చూసి యేసు ప్రభువుని ముట్టుకుంటాడు. ముట్టుకుంటే కానీ అతను నమ్మడు. సో అలాంటి శిష్యుడు మన భారతదేశానికి వచ్చాడు. అతని పేరేంటంటే థామస్, సెయింట్ తోమా అంటారు అతన్ని. అతన్ని మన ఇక్కడ కేరళ రాష్ట్రంలో చెన్నైలో అతన్ని పొడిచి పొడిచి చంపేశారు యేసు ప్రభువుని ప్రకటిస్తున్నందుకు. ఇది 1వ శతాబ్దంలో జరిగిన చరిత్ర. దీన్ని కాదంటానికి మనం సరిపోం, ఎందుకంటే it's a history. మీరు కావస్తే ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి, సెయింట్ థామస్ అని కొట్టండి, ఎన్ని స్టోరీస్ వస్తాయో. ఒకళ్ళైతే పోనీ తప్పు చెప్పారు, ఏదో ఒక మార్చి చెప్పారు అనుకోవచ్చు. ఇదిగోండి Saint Thomas story in Telugu అని కొట్టండి, ఎంతమంది ఇదిగో దయచేసి భారతదేశం మాత్రం పంపించొద్దని కొంతమంది కోరుకుంటున్నారంట అప్పట్లో. ఓకేనా? ఇదిగో అపోస్తులైన తోమ చరిత్ర, ఎలా చనిపోయాడు, బ్రాహ్మణులు ఎందుకు చంపారు మద్రాసులో అంటే చెన్నైలో. సో ఇప్పటికీ ఉంటుంది అది ఒక ఫేమస్ స్పాట్, అది tourist spot. So Thomas mountain అంటారు దాన్ని. సో ఈయన బైబిల్లో ఉన్నాడు. ఇప్పుడు నేను చూపించిన ఈ పర్సన్ ఇప్పుడు నేను మీకు బైబిల్లో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఏం జరిగిందంటే, సో ఒకవేళ మేము యేసు ప్రభు శిష్యులమని తెలిస్తే మమ్మల్ని అక్కడ చంపేస్తారేమో అని శిష్యులు దాక్కున్నారంట. దాక్కుని భయపడి, ఇదిగోండి చూడండి, ఆదివారం సాయంకాలం శిష్యులు యూదులకు భయపడి వాళ్ళున్న తలుపులు మూసుకుని ఉండగా యేసు వాళ్ళ మధ్యన వచ్చి నిలిచాడంట. ఎప్పుడు? చనిపోయిన 3వ రోజున తర్వాత, అంటే ఈస్టర్ అంటారు కదండి, దాని గురించి చెప్తున్నా. అలా చెప్పి ఆయన చేతుల్ని ఆయన పక్కని, అంటే ఇందాక చెప్పాను కదా సెయింట్ లాంగినస్ అన్న అతను పొడిచిన గాయం కూడా చూపించాడట యేసయ్య. చూపించిన తర్వాత ఒక ఆయన లేడంట, యేసుప్రభుకున్న శిష్యుల్లో ఒక ఆయన లేడంట. ఇదిగోండి, యేసుప్రభు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడు అయిన దీదుమా అనబడిన తోమా వారితో లేకపోయినా, అంటే థామస్ ఇంగ్లీష్లో ఉంటుంది చూడండి, ఇక్కడ థామస్ అని ఉంటుంది చూడండి. ఓకే, తర్వాత అతను లేడంట. అతను లేకపోతే అక్కడి నుంచి 8 దినాలు అయిన తర్వాత, అంటే యేసుప్రభు చనిపోయి తిరిగి లేచిన అక్కడి నుంచి 8 రోజులు అనమాట. 8 రోజులైన తర్వాత శిష్యులు మరలా ఉన్నప్పుడు లోపలికి వచ్చి, తోమా ఉన్నప్పుడు కూడా వచ్చాడంట. వచ్చి ఎందుకని మళ్ళీ రావాల్సి వచ్చిందంటే తోమా నమ్మడు.
అంటాడు, అరే మీరు ఎవరినో చూసి యేసు ప్రభువుని అనుకున్నారా, ఇన్ని రోజులు మనం యేసయ్యతో పాటు తిరిగాం కదా, ఎవరిని చూసినా ఆయన మాట్లాడినట్టే, ఎవరిని చూసినా ఆయనతో ఉన్నట్టే అనిపిస్తుంది. కాబట్టి ఆయన వస్తే కనుక ఈసారి నేను ఉన్నప్పుడు రమ్మనండి, నేను వస్తే అప్పుడు చెక్ చేస్తా, చెక్ చేసి అప్పుడు నమ్ముతా. అంటే ఆయన చేతుల్లో గాయాలు ఉన్నాయా, ఆయన పక్కల్లో గాయాలు ఉన్నాయా అన్నీ చెక్ చేసుకుని అప్పుడు నమ్ముతాను అంటాడు. ఇదిగోండి ఇక్కడ చూడండి, తర్వాత తోమాను చూసి యేసయ్య అంటున్నాడు, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అన్నాడంట. అప్పుడు తోమా అంటున్నాడంట, ప్రభువా నా దేవా అంటున్నాడంట. ఓకేనా? ఇక్కడ ఇంకొక ఆన్సర్ కూడా మీకు ఇస్తాను. అదేంటంటే యేసు ప్రభువుని దేవా అని పిలిచినప్పుడు యేసు ప్రభు ఒప్పుకున్నాడు, వద్దనలేదు. చాలామంది ఏమంటారంటే, అవునండి యేసు ప్రభు చరిత్రలో అన్నాడు, చనిపోయాడండి. స్వామి వివేకానంద కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు యేసు ప్రభు గురించి. సో ఈ భూమి మీద నడిచిన దేవుడు అంటే ఎవరన్నా ఉంటే కేవలం అది యేసుక్రీస్తు మాత్రమే అని. ఓకే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో చాలామంది మహానుభావులు వాళ్ళు మరి వాళ్ళకి కావాలని వాళ్ళ మతంలో కొంతమందిని మరి కాపాడుకోవడానికి ట్రై చేస్తున్నారేమో, మరి అది దేవుడికి తెలియాలి. సో వాళ్ళు చెప్పే అబద్ధాలు చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, అసలు యేసుప్రభు చరిత్రలో లేడు, యేసుప్రభు మంచోడు కాదు, అసలు యేసుప్రభు చనిపోయి తిరిగి లేగలేదు, ఏవేవో ఏవేవో చెప్పేసుకుంటున్నారు. దాని మీద పెద్ద పెద్ద డిస్కషన్ జరిగిపోతున్నాయి. కాదంటలేదు, కానీ నేను చెప్పేది ఏంటంటే ఏది నిజమో ఒకసారి మీరు పరీక్షించుకోండి. ఇన్ని ప్రూఫ్స్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించిన ఈ తోమాని మీకు ఇప్పుడు మనకు భారతదేశం వచ్చాడు. ఇప్పుడు నేను బైబిల్లో చూపించిన వ్యక్తిని మనకి లైవ్లో చూశారు. ఆయన లైవ్లో ఇప్పుడు ఆయన సమాధి ఇప్పటికీ ఉంది. మనం ఒకవేళ వెళ్ళాలనుకుంటే మనం వెళ్ళి చూడొచ్చు. థామస్ మౌంటైన్ అంటారు, చెన్నైలో ఉంటుంది. ఇది నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేశాను. యేసు ప్రభు చనిపోయినప్పుడు భూకంపం వచ్చిందని అంటది బైబిల్లో. నిజంగా భూకంపం వచ్చిందా అనేది మనం సెర్చ్ చేయొచ్చు. అది ఎలా సెర్చ్ చేయొచ్చు అని నేను ఆ వీడియో పెట్టాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఆ వీడియో కూడా ఒకసారి లింక్ పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వీలైతే అది కూడా చూడండి. ఇవన్నీ నేను ఎందుకు చేస్తున్నానంటే యేసు ప్రభు లేడు అన్న భ్రమలో కొంతమంది బతికేస్తున్నారు. ఆయన ఒక మిత్ అని చెప్తున్నాడు కొంతమంది మహానుభావులు. వాళ్ళు పిహెచ్డి చేసేసారంట, మరి వాళ్ళు ఏం చదివేశారో, వాళ్ళకి దేవుడు బోల్డంత జ్ఞానం ఇచ్చాడేమో కానీ కొంచెం తెలివితేటలు కూడా ఇచ్చుంటే, కొంచెం ఇంగిత జ్ఞానం అంటారు కదా, అది ఇచ్చుంటే అర్థమై ఉండదేమో. సో మినిమం కామన్ సెన్స్ అనమాట. దీనికి పెద్ద రాకెట్ సైన్స్ లాంటిది ఏం చదవక్కర్లేదు, కానీ మినిమం కామన్ సెన్స్ అనేది ఉంటే మనకు అర్థమైపోద్ది. ఆయన చరిత్రలో లేడంటున్నారు, ఆయన దేవుడు కాదంటున్నారు, ఆయన తిరిగి లేగలేదంటున్నారు. వాళ్ళ బాధ ఏంటంటే అందరూ యేసుప్రభు దగ్గరికి వచ్చేస్తున్నారని వాళ్ళ బాధ. ఒకవేళ వాళ్ళు కూడా వచ్చేస్తే వాళ్ళ పరిస్థితులు కూడా మార్చుకోవాలి. యేసుప్రభు దగ్గరికి వచ్చాక కూడా నేను ఇదిగో నేను ఎలాగా ఉంటాను, నేను నా ప్రతాపం అది, నా ప్రతాపం ఇది అని చూపించుకోవడానికి ఉండదు. ఎందుకంటే యేసుప్రభు దగ్గరికి వచ్చాక అందరూ యేసయ్యలాగే బ్రతకాలి.
So because Christian meaning, what is a Christian అంటే కనుక తన బ్రతుకు ద్వారా ఇతరులకి యేసయ్యని చూపించే వాళ్ళు మాత్రమే క్రిస్టియన్స్ అవుతారు. ఇది గుర్తుంచుకోవాలి అందరూ. ఓకే, సో ఈ వీడియో అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి సెయింట్ లాంగినస్ అనే పేరు తెలియదు. సో ఆయన చనిపోయిన తర్వాత, యేసు ప్రభు శిలువ మీద చనిపోయిన తర్వాత ఆయన పడ్డ శ్రమలు, అఫ్కోర్స్ అతను కూడా కొట్టిన దెబ్బల్లో అతను కూడా ఉన్నాడు. యేసు ప్రభుని కొరడాతో కొట్టిన అతనిలో అతను కూడా ఉన్నాడు. అతను కూడా రిపెంటెన్స్ అయ్యి ఈయన నిజంగా దేవుని కుమారుడు అని నమ్మి అతను సువార్త చేశాడంటండి. ఆ మాట నేను ఇందాక మీకు గూగుల్లో చూపించాను. అతను ఇది మీరు కావస్తే ఇంకా చూడవచ్చు. ఇది ఇతను ఎక్కడ పుట్టాడు, ఎప్పుడు చనిపోయాడు, సో అసలు ఇతను ఏం చేశాడు, ఇదిగోండి సువార్తలు ఇతని పేరు లేదు. ఓకేనా, ఇదంతా కనబడుతుంది కదా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you everyone.